ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర, భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతము. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయము 3. శ్రీ వెంకయ్యస్వామి వారి బాల్యం. అవధూత చక్రవర్తి, సద్గురుదేవుడు, సాధుమూర్తి భగవాన్ శ్రీ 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 వెంకయ్యస్వామివారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని చేజర్ల మండలంలో ఉన్న నాగుల వెల్లటూరు అనే చిన్న పల్లెటూరులో స్వామివారు జన్మించారు. తల్లిదండ్రులు పుణ్యదంపతులైన సోంపల్లి పెంచలయ్య నాయుడు, పిచ్చమ్మగారులు. వారి పూజాఫలంగా భగవాన్ శ్రీ వెంకయ్యస్వామివారు వారికి ప్రథమ సంతానంగా జన్మించారు. పెంచలయ్య నాయుడు దంపతులకు రెండవ కుమారుడు వెంకటాద్రి నాయుడు, మూడవ కుమారుడు చిన్నప్ప నాయుడు. వీరిద్దరి తర్వాత చివరగా ఒక కుమార్తె కూడా జన్మించింది. ఆమె పేరు మంగమ్మ. శ్రీ వెంకయ్య స్వామివారు పుట్టిన తేదీ విషయంలో కొన్ని భిన్నాభిప్రాయాలున్నాయి. శ్రీ మాకాని వెంకట్రావు గారు స్వామివారు 1855లో జన్మించారని అంచనా వేస్తే, మరికొందరు 1897లో అని, ఇంకొందరు 1906 ప్రాంతంలో జన్మించారని చెప్తున్నారు. దీన్ని బట్టి 19వ శతాబ్ది చివరి పాదంలోనో లేదా 20వ శతాబ్ది ప్రథమ పాదంలోనో స్వామివారు జన్మించి ఉండవచ్చని మనం ఊహించవచ్చు. అంటే సుమారు 100-125 సంవత్సరాల క్రితం అన్నమాట. స్వామివారి పేరు తొలుత వెంకటపతి. ఆ తర్వాత కాలక్రమంలో స్వామివారు అవధూతగా, సద్గురుదేవునిగా, అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామిగా ప్రసిద్ధమయ్యారు. స్వామివారిది సామాన్యమైన రైతు కుటుంబం. అప్పట్లో ఆ కుటుంబానికి నాగలేటూరు అంటే నాగల వెల్లటూరులో 2 చిన్న ఇళ్ళు, 2 పశువుల కొట్టాలు మాత్రమే ఉండేవి. కొంత భూమి కూడా ఉండేది. స్వామివారి చిన్నతనం నుంచి కూడా ఒక ప్రత్యేకమైన స్థితిలో ఉండేవారు. తోటి పిల్లలతో స్నేహంగా, సఖ్యంగా ఉన్నప్పటికీ ఎక్కువగా ఎప్పుడూ ఒంటరిగా ఉండడాన్నే ఇష్టపడేవారు. చదువులో కూడా పెద్దగా ఆసక్తి చూపేవారు కాదు. అంతా చేసి అక్షరాలు కలబలుక్కునే దశలోనే చదువు ఆగిపోయింది. అయినా లోకంలోని చదువులన్నిటినీ ఔపోసన పట్టిన అవధూతకు అక్షరమాలతో పనేమిటి? లోకమనే పాఠశాలకు ఆయనే పెద్దయ్యేవారు. గురువులకే గురువు, సద్గురువు అంటే అదే కదా.
చిన్నప్పటి నుంచి బడికి సక్రమంగా వెళ్ళకపోయినా కష్టించి పనిచేయడంలో మాత్రం వెనుకంజ వేసేవారు కాదు. ఎంతటి కష్టమైనా తానొక్కరే ఇట్టే చేసేసేవారు. వ్యవసాయ పనులంటే మహా ఇష్టం. పొలాలకు నీళ్లు పోయడం, నారు పోయడం, పంటలు పండించడంలో ఎంతో శ్రద్ధాసక్తులు చూపేవారు. కుటుంబ పోషణకు అవసరమైతే ఎలాంటి భేషజం లేకుండా కూలి పనులకు కూడా వెళ్ళేవారు. తాను చిన్నవాడే అయినప్పటికీ తల్లిదండ్రులతో పాటు సోదరులను, సోదరిని ఆప్యాయంగా చూసుకుంటూ వారి కోసం కుటుంబ భారాన్నంతా ఒక్కరే మోసేవారు. ఏనాడు సోమరితనాన్ని దరికి చేరనిచ్చేవారు కాదు. ఎంతటి కష్టాన్నైనా లెక్క చేసేవారు కాదు. కాయ కష్టానికి వెరచేవారు కాదు. పొలాల్లో రేయింబవళ్ళు పనిచేసేవారు. చిన్నప్పటి నుంచి స్వామివారి తత్వం అంతే. ఎంత ఎండలోనైనా సరే పొలాల్లోకి పశువులను తోలుకుపోయి మేపుకుని వచ్చేవారు. సాయంత్రం వచ్చేటప్పుడు పచ్చగడ్డిని పెద్ద మోపుగా కట్టి నెత్తి మీద పెట్టుకొని తెచ్చేవారు. దారి మధ్యలో ఏ బక్క చిక్కిన పశువు కనిపించినా సరే ఆ గడ్డి మోపును దాని ముందు వేసి అది ఆబగా తింటుంటే ఎంతో ఆనందించేవారు. గ్రామస్తులెవరైనా వెంకయ్య మా పశువులకు గడ్డి లేదయ్యా అంటే నెత్తి మీద ఉన్న గడ్డి మోపును వారికిచ్చేసేవారు. నీది నాది అనే భేదభావాలు స్వామివారికి ఎప్పుడూ ఉండేవి కావు. ముఖ్యంగా పశువులు, పక్షులు, మూగజీవులంటే ఆయనకు ప్రాణం. వాటి పట్ల ఎంతో కరుణతో ఉండేవారు. దయాగుణం అన్నది చిన్నతనం నుంచే స్వామివారికి బాగా అలవడింది. అందుకే ఆ తర్వాత ఓసారి స్వామివారు తన భక్తులతో, దయ వెంకయ్య ఒక తట్టే నిలిచారయ్యా అన్నారు. దాదాపు 20 ఏళ్ల దాకా అలాంటి స్థితిలోనే కుటుంబం కోసం పొలం పనులు చేస్తూ జీవించినా ఆ రోజుల్లో కూడా ఎప్పుడు సమయం దొరికితే అప్పుడల్లా తన ధ్యానంలో తానుండిపోయేవారు. కుటుంబ పోషణార్థం అడవిలోకి వెళ్ళి కట్టెలు కొట్టి బండి మీద వేసుకుని తీసుకుని వచ్చేవారు. నాగుల వెల్లటూరు నుంచి నెల్లూరు దాకా వచ్చి ఆ కట్టెలను అమ్మి ఆ డబ్బు తీసుకొచ్చి ఇంట్లో ఇచ్చేవారు. మోదుగాకుల్ని కోసుకువచ్చి వాటిని బిస్తర్లుగా కుట్టి అత్యంత తక్కువ ధరకే వాటిని అమ్మేవారు. దారిలో ఎవరైనా పేదవాళ్లు కనిపిస్తే వారికి తన చేతిలో ఉన్న డబ్బంతా ఇచ్చేసి ఆనందంగా ఇంటికి వచ్చేసేవారు. మన దగ్గరున్న డబ్బులన్నీ అలా ఇచ్చేస్తే ఎలా అని ఎవరైనా అడిగితే, మనకు దేవుడు మళ్ళీ ఇస్తుండ్లే అయ్యా అనేవారు.
స్వామివారు ఎప్పుడూ పరధ్యానంగా ఉండేవారు. ఎప్పుడు తీరిక దొరికినా ఏదో ఆలోచిస్తూనో ఏకాంతంగా ధ్యానంలోనూ ఉండేవారు. తనతో సన్నిహితంగా ఉండే స్నేహితులతో సైతం తన ప్రవృత్తిని ఏమాత్రం తెలియనిచ్చేవారు కాదు. వారికి కూడా దూరంగా ఉంటూ ఆ చుట్టుపక్కల ఉన్న కొండలు గుట్టల్లో ఏకాంతంగా రోజుల తరబడి తిరిగి వచ్చేవారు. ఆకలి దాహం అనుకునేవారు కాదు. అలా అడవుల్లో అడ్డదిడ్డంగా సంచరిస్తూ రాత్రనక పగలనక ఎక్కడెక్కడో ఒక్కరే తిరుగుతుండడం చూసి తల్లిదండ్రులు ఎంతో దిగులు పడేవారు. ఎప్పుడో ఓసారి స్వామివారు ఊళ్ళోకి వచ్చేవారు. ఎవరేమి పెట్టినా తినేవారు. దీంతో ఊళ్ళో వాళ్ళంతా స్వామి ప్రవర్తనను విచిత్రంగా చూసేవారు. కీకర బాకర, దోకుడు బార, యాకర సైదు అంటూ ఎవరికీ అర్థం కాని మాటలు మాట్లాడుతూ అరుస్తూ ఊరంతా అటు ఇటు పరుగులెత్తుతూ ఉండేవారు. దీంతో వెంకటపతికి మతి కోల్పోయిందని ఊళ్ళో జనమంతా అనుకునేవారు. అయినా ఎవరేమనుకున్నా స్వామివారు మాత్రం ఎవరినీ పట్టించుకోక తన ధోరణిలోనే తానుండేవారు. స్వామివారు అలా మతి భ్రమించినట్లుగా తిరుగుతుండడం, పరుగులెత్తుతుండడం, ఏ కులం వారు అన్నం పెట్టినా తింటుండడం చూసి అదంతా నచ్చక కొంతమంది స్వామివారిని దూషించి బాధించేవారు. అప్పట్లో కులమతాల పట్టింపులు బాగా ఉండేవి. స్వామివారు మాత్రం అలాంటివేమీ పట్టించుకునేవారు కాదు. ఎవరైనా తనను బాధించడానికి ప్రయత్నిస్తే అక్కడ ఉండకుండా వెళ్ళిపోయేవారే తప్ప ఎవరినీ పల్లెత్తు మాట కూడా అనేవారు కాదు. ఎక్కడ తిరిగినా భయం భయంగానే తిరుగుతుండేవారు. ఎప్పుడో అర్ధరాత్రి సమయంలో ఊళ్ళోకి వచ్చేవారు. ఎవరికీ కనిపించకుండా చాటుగా దాక్కుని ఉండేవారు. అలా ఒకసారి ఊరి బయట పొలంలో జొన్నచొప్పు చాటున స్వామివారు కూర్చుని ఉండగా ఒక సాధువెవరో అక్కడికి వచ్చి తనకు పాలు కావాలని అడిగారని, స్వామివారు వెంటనే ఊళ్ళోకి పరిగెత్తుకెళ్ళి పాలు తీసుకొచ్చి ఇచ్చారని, ఆ సాధువు స్వామివారిని అనుగ్రహించి నాలుక మీద బీజాక్షరాలేవో రాశారని, బహుశా ఆ సాధువు షిరిడి సాయినాథుడే అయి ఉండవచ్చని కొంతమంది భక్తుల విశ్వాసం. అక్కడి నుంచి స్వామివారి జీవితంలో మరెన్నో మార్పులు వచ్చాయి. సుమారు 25 ఏళ్ళు వచ్చేసరికి లౌకికపరమైన ఇహలోక వాంఛలన్నీ పూర్తిగా నశించిపోయాయి. అయితే కుటుంబ ధర్మం నెరవేర్చాలి కనుక ఊరిని వదిలిపెట్టి తూర్పు కంభంపాడులో ఏడాది పాటు వ్యవసాయ పనులు చేసి ఆ వచ్చిన డబ్బును తల్లిదండ్రులకు చెందేలా చూశారు. ఇంటికి సంబంధించి తన భాగానికి వచ్చిన ఆస్తిని చెల్లెలు మంగమ్మకు సంతోషంగా వ్రాసిచ్చి లోక సంబంధమైన ఆస్తులన్నిటినీ వదిలిపెట్టి అక్కడి నుంచి దూరంగా మడపల్లి గ్రామానికి వెళ్ళిపోయారు.
మడపల్లిలో ఊరి బయట ఉన్న ఒక పెద్ద వేప చెట్టు కింద కూర్చుని ఇక అదే తనకు ఇష్టమైన చోటుగా భావించారు. ఎందుకంటే ఆ వేప చెట్టు కొమ్మలు ఆ పక్కనే ఉన్న పెద్ద బావిలోకి వంగి ఉండడంతో తన తపస్సాధనకు అది అనువైనదని భావించి అక్కడే ఉండేవారు. ఆ చెట్టు కొమ్మలకు రెండు కాళ్ళు పెనవేసి తలక్రిందులుగా వేలాడుతూ నిరంతరం తపస్సాధనలో ఉండేవారు. ఎప్పుడైనా పొరపాటున ఏ అర్ధరాత్రో అపరాత్రో శరీరం పట్టు తప్పితే నేరుగా కింద ఉన్న బావిలో పడిపోయేవారు. మళ్ళీ పైకి ఈదుకుంటూ వచ్చి అదే చెట్టు కొమ్మలకు మళ్ళీ వేలాడుతుండేవారు. దాదాపు ఒక ఏడాది పాటు అలా అత్యంత కఠినమైన యోగనిష్టలో స్వామివారు ఉన్నారు. ఇలాంటి యోగనిష్ట సామాన్యులకు అసలు సాధ్యం కానే కాదని, ఈయనెవరో మహాత్ముడు, మహాయోగి అయి ఉంటారని అప్పట్లో ఆ స్థితిలో స్వామివారిని చూసిన అనేక మంది గ్రామస్తులు భావించేవారు. ఈ అధ్యాయంలోని మిగిలిన విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.